యాడికి పోయినా ఇదే గోల. ఏం చేస్తారా మేడం?
చికెన్ పులుసు పెడతాం.
ఎన్ని సంవత్సరాలు మ్యాటర్ ఏంటి? ఇలా
మా పెద్ద మంది రెండో సంవత్సరం.
అది పెట్టు, అది పెట్టు.
రెండో సంవత్సరం.
ఫస్ట్ సారి ఆటను కోసినాం, రెండోసారి కాబట్టి మా ఫ్యామిలీ వరకు చేసుకుంటున్నాం.
ఆహా ఆహా. చికెనా ఫ్రైయా పులుసా?
పులుసే.
పులుసేనా? అబ్బా అన్నం వండారు.
ఇగో ఇటు అన్నం వండినాం, ఇందాక గారెలు చేసినాం, ఇప్పుడు చికెన్ వండితే పచ్చి పులుసు చేస్తాం.
పచ్చి పులుసు ఏది?
చెయ్యాల.
చేస్తా ఇప్పుడు ఈ మంట మీద చేస్తా.
ఆహా ఒప్పుకోనా?
బాబా ఈ ఎండ కొత్త పప్పులు ఇన్నా, ఇంకా సాంబార్ ఎందుకు లేని పచ్చి పులుసు చేస్తాను.
వద్దులే చాలే. పచ్చి పులుసు నీ అమ్మ. కోడే నాటుకోడా మామ కూడా?
నాటుకోడి
మా అమ్ములు ఏ కోళ్ళు ఎన్ని కోళ్ళు కోసారు నాకు తెలియదు, చేస్తారు కోసారు.
నాటుకోడా? నాటుకోడనా? వాయబ్బా జరుగుజీ అల్లుడు వచ్చిందని సౌండ్ బాగుంది కదా.
అల్లుడు వచ్చిందని సిమ్లో అది పెట్టు
సిమ్ పెట్ట, సిమ్లో పెట్టండి.
ఎందుకంటే మొత్తం కనిపిస్తుంది.
అయిందా కూర? కూర అయిందా?
అయింది అమ్మాయి, అది నీకు పచ్చి పులుసు చేద్దాం.
నెక్స్ట్ ఏంటి? రోహాన్ చూడండి ఫ్రెండ్స్ పిల్లగాళ్ళు కిట్టి వా మీరు క్యారమ్ బోర్డు ఆడుతున్నారు ఫ్రెండ్స్, ఇటు క్యారమ్ బోర్డు ఆడుతున్నారు. కిట్టిగారే కిట్టిగా నా చెప్పులేరా? నా చెప్పులు కూడా ఎత్తపోయిండు. వేడనే మా మామగారు స్నానం చేసిండు, బామర్ది గారు. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చెట్లు అన్నీ బాగుంటాయి. ఇంకో చెట్లు ఉన్నాయి, అమ్మ కాలు కాలుతున్నాయి ఫుల్ ఎండకి. మామగారు ఇంకో మా అత్తగారు. రోహాన్ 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 చల్లగుందా? ఏమన్నా
ఫ్రెండ్స్, గేమ్ ఇది నేనే చేసుకున్నా Game steering.
ఏంట్రది? ఆహా గేమ్సా? రోహన్ మా రోహన్ బాగా ఆడుతున్నారా? బాగా ఆడుతున్నారా రోహన్ నువ్వు క్యారమ్ బోర్డు?
అడ్డ ఇప్పటికే ఎనభై పడేసిన.
అవునా? ఏ
అయింది.
అరే సింగిల్ సింగిల్ లేడా? వెరీ గుడ్. కొడుకు కూర్చున్నారా?
ఇలా నాకే ఎక్కువ వచ్చింది, ఇంకా నాకే
రా తొండి చేయద్దు, రే తొండి చేయొద్దు.
తొందర చేయట్లే, నీ తొందర చేయట్లే.
ఎక్కువ.
నువ్వు వాళ్ళు నిన్ను.